అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా వచ్చే నెల ఒకటో తేదీన అంటే మరొక వారం రోజుల్లో మనకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక అనేకమైనటువంటి పథకాలతో పాటు రేషన్ కార్డులు ఉన్నవారికి అలాగే మనకు వచ్చే నెల రేషన్ పంపిణీలో కొత్త రూల్స్ను అయితే తీసుకొస్తూ కొత్త సరుకులను కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఇంకా రేషన్ కార్డులు లేని వారికి కూడా అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారండి. కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా చేయడం జరుగుతుందని ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే పాత రేషన్ కార్డులు అన్నీ కూడా మార్చేస్తున్నారు. అంటే గతంలో వైసీపీ గుర్తుతో ఉన్నటువంటి రేషన్ కార్డులు అంటే రైస్ కార్డులు ఇచ్చారనమాట. ఆ రైస్ కార్డులు ఆ స్థానంలో కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. మొత్తానికి రేషన్ కార్డులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఇది. తప్పకుండా రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు, అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు, అలాగే మనకు రైస్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారంటే మనకు గత వైసీపీ ప్రభుత్వంలో అంతా కూడా రైస్ కార్డులే ఇచ్చారు. ఆ రైస్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోనైతే చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ చూస్తున్నారు కదా లైక్ బటన్, తప్పకుండా వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులు బంధువులకు మీరు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో యొక్క లింక్ అనేది వారికి కూడా పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చండి. అంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కార్డులు మాత్రమే, అది కూడా రైస్ కార్డులు అని ఇచ్చారు. మీకు అందరికీ కూడా గుర్తే ఉంటుంది, బ్లూ కలర్లో రైస్ కార్డులు అనేటివి ఇచ్చారండి గత సీఎం జగన్ గారు. ఆ కార్డుల్లో సీఎం జగన్ గారి బొమ్మ ఉందని, అంటే గత గత సీఎం జగన్ గారి బొమ్మ ఉందని, అలాగే పార్టీ గుర్తులతో ఆ యొక్క రేషన్ కార్డులు అనేది పంపిణీ చేశారని ప్రభుత్వం అయితే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అంటే కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి రైస్ కార్డులు సారీ ఈ రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులన్నీ కూడా రద్దు అయిపోతాయండి. వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో మనకు ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలిపారనమాట. కాబట్టి మనకు ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కొత్త డిజిటల్ కార్డులు, మనకు ఇలాంటి అలాంటి కార్డులు కాదండి, పేపర్ కార్డులు కాదు, డిజిటల్ కార్డులు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ మనకు ఇదే అనమాట పాత రేషన్ కార్డులకు సంబంధించి అప్డేటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున. పాత రైస్ కార్డులు ఎవరైతే ఉన్నారో ఆ రైస్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అనేవి మనకు ఒకటో తారీఖు నుంచి కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ తప్పకుండా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే మొదలు పెడతాం. ఇప్పటికే అర్హులను గుర్తించడానికి ప్రత్యేక పోర్టల్ని అయితే మనకు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు అందరూ కూడా కొత్తగా పెళ్ళైన జంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఈ కొత్తగా పెళ్ళైన జంటలు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా మ్యారేజీ సర్టిఫికెట్ అనేది కలిగి ఉండాలి. ఈ మ్యారేజీ సర్టిఫికెట్ ఉంటేనే మీరు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైన వారు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే ఇప్పటి నుంచే రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఒకటో తారీఖు నుంచి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతున్నారు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి. ఈ నేపథ్యంలో మీరందరూ కూడా ఏం చేస్తారంటే కొత్తగా పెళ్ళైన జంటలన్నీ కూడా మీరు తప్పనిసరిగా మ్యారేజీ సర్టిఫికెట్ అనేది మీ యొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో మీకు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీకు అందుబాటులో ఉంటాయి. అంటే అక్కడ అప్లై చేసుకుంటే మీ పెళ్లిని ధృవీకరించి వారు ఒక సర్టిఫికెట్ అనేది మంజూరు చేస్తారు. దీనినే మ్యారేజీ సర్టిఫికెట్ అంటారు. ఈ యొక్క సర్టిఫికెట్తో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటో తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కొత్త దరఖాస్తులు ప్రారంభమవుతాయి కాబట్టి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయబోతోంది. ఇక ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఇక మొత్తానికి పా మనకు ఎవరైతే రేషన్ కార్డులు పాత రేషన్ కార్డులు ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఎవరున్నారో వారి యొక్క రేషన్ కార్డులు రద్దు చేయబోతున్నారండి. అంటే పాత రైస్ కార్డులు రద్దు కాదండి, ఇది మామూలు కార్డే తీసేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది అర్హత లేకపోయినా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్సులు కడుతూ ఉన్నా కూడా ఇలాంటి వారందరూ కూడా కొత్త రేషన్ రేషన్ కార్డులు అనేటివి తీసుకుని వాటి ద్వారా లబ్ధి పొందుతున్నారని ప్రభుత్వం అయితే గుర్తించి అటువంటి వారిని కూడా గుర్తించి అటువంటి కార్డులన్నీ కూడా తొలగించాలని నిర్ణయం తీసుకుంది. మనకు గత ప్రభుత్వంలో కూడా చాలా రూల్స్ అయితే తీసుకొచ్చి చాలా వరకు కూడా కార్డులు అయితే తీశారు. అటువంటి రూల్స్ ఏం లేదు. కానీ అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే నాలుగు చక్రాల వాహనాలున్నా, లేకపోతే కరెంటు బిల్లు ఎక్కువ కడుతున్నా, మూడు వందల యూనిట్లు దాటినా అటువంటి చిన్న చిన్న కారణాలకి మనకు రేషన్ కార్డులు పెన్షన్లు తీసేసింది అనమాట.
ఇప్పుడున్న మన కొత్త ప్రభుత్వం, కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు అలా కాదండి, మనకు ఆయన ఆలోచించి ఇప్పుడు కారు అనేది ఎవరికైనా ఉంటుంది, అలాగే కరెంటు బిల్ అనేది ఎవరైనా కడతారు. అలాంటిది చిన్న చిన్న కారణాలు లేకుండా, అర్హత లేకుండా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగులై కూడా రేషన్ కార్డులు కలిగి ఉంటే అటువంటి అర్హులను గుర్తించి వారికి రేషన్ కార్డులు అనేది జారీ చేస్తారు. అలాగే ఆరు నెలల పాటు కూడా మీరు మనకు కంటిన్యూగా ఆరు నెలలు రేషన్ అనేది తీసుకోకపోతే మీ యొక్క రేషన్ కార్డు రద్దు చేస్తారు. అంతేకాకుండా మీరు ఈ రేషన్ బియ్యాన్ని ఎక్కడైనా కూడా బహిరంగంగా మార్కెట్లో కనుక అమ్ముకుంటే అది కన్నా ప్రభుత్వం గుర్తించిందంటే కనుక, ప్రభుత్వం చూసిందంటే మీకు తప్పకుండా రేషన్ కార్డులు అనేవి రద్దు చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మనకు ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రేషన్ బియ్యాన్ని ఎవరు అమ్మకూడదని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక రాబోయే రోజుల్లో కూడా మనకు రేషన్కి బదులు రేషన్ రేషన్ బియ్యానికి బదులు డబ్బులు ఇచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. అంతేకాకుండా ఈ సెప్టెంబర్ నెల రేషన్లో మనకు ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్లో కొన్ని కొత్త రకాల సరుకులను కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక మన కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా జూలై నెలలో ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు, కేవలం రేషన్ మాత్రమే ఇచ్చారు, అంటే బియ్యం మాత్రమే ఇచ్చారు. ఇక ఆగస్ట్ నెలలో కూడా, అంటే ఇప్పుడు ఈ ఆగస్ట్ నెలలో కూడా ఓన్లీ రేషన్ బియ్యం మాత్రమే ఇచ్చారు, ఎటువంటి సరుకులు ఇవ్వలేదు. ఇక సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఖచ్చితంగా ఐదు రకాల సరుకులు ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా రేషన్ బియ్యంతో పాటు మనకు నూనె, చక్కెర, కందిపప్పు, రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ కూడా పంపిణీ చేయాలని, తక్కువ ధరకే, అంటే మార్కెట్లో దొరికేటువంటి రేటు కంటే నాణ్యమైన సరుకులను తక్కువ ధరకే అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల పంపిణీ చేసేటువంటి రేషన్లో మనకి యొక్క సరుకులతో పాటు రేషన్ కార్డులు అలాగే ఇవన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారండి. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా ఈ విషయాలను గమనించి తప్పకుండా మీరందరూ కూడా రెడీగా ఉండండి రేషన్ కార్డులు కూడా దరఖాస్తు చేసుకోవడానికి. అలాగే ఒకటో తేదీన రేషన్ అనేది తీసుకోండి. కంటిన్యూగా రేషన్ తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆరు నెలలు కనుక మీరు రేషన్ తీసుకోకపోతే మీ రేషన్ కార్డులు కూడా రద్దు అవుతాయి. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. తప్పకుండా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోను షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ జెన్యున్గా మీ యొక్క ఫోన్లోనే అందిస్తూ ఉంటుంది.